ఈసారి మా పాప నార్మల్ కైట్తో పాటు eagle kite కూడా తీసుకొచ్చుకుంది. నేనైతే ఫస్ట్ టైం eagle kite ఎగరడానికి ట్రై చేస్తున్నా. ఇది పేపర్లా కాకుండా కొంచెం క్లాత్ లాగా వచ్చింది. అలాగే దీనికి రెండు పుల్లలు సపరేట్గా వచ్చినారు. ఈ రెండు పుల్లల్ని సెట్ చేసేసుకోవాలి, ఈజీగా సెట్ అయిపోతాయి ఇవి. పని తక్కువ. నార్మల్ కైట్కి అయితే మళ్ళీ మనం సూత్తో కుట్టుకోవాలి, అది కొంచెం చేత అయితేనే కుట్టుకుంటాము, లేకపోతే మనకి అంటే ఐడియా లేకుంటే దాన్ని కుట్టలేము. ఇక దీనికి చిన్న హోల్ ఇచ్చినారు బ్యాక్ సైడు, ఆ హోల్కి దారం కుట్టేసుకుంటే అయిపోతుంది. దీనికైతే పెద్ద ఏమీ తెలియాల్సిన అవసరం లేదు, ఊరికే సింపుల్గా దారం కట్టేసుకోవచ్చు. అలాగే ఇంకా ఎగరడానికి ట్రై చేసేటప్పుడు ఇది నాకైతే మామూలు కైట్ అంత ఈజీగా ఎగరలేదు, అదైతే ఈజీగా ఎగురుతుంది. దీనికైతే గాలి ఎక్కువ వస్తే కానీ ఇది నాకు ఎగరలేదు. కానీ ఎగిరేటప్పుడు సేమ్ గద్దలాగే ఎగురుతుంది, చూడ్డానికి చూడ్డానికి బాగుంది, ఎగరడానికి కూడా బాగుంది. కానీ దానంత ఈజీగా ఎగరట్లేదు. గాలి కూడా దీనికి ఎక్కువ కావాలని నాకు అనిపిస్తుంది. అయితే మొత్తానికి ఈ గద్ద గాలిపటం మనకి పని తక్కువ, అలాగే ఎగరడం కూడా తక్కువే అని నాకు అనిపిస్తుంది.